హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. గవర్నమెంట్ జాబ్స్ అండ్ అప్డేట్ న్యూస్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మీరు AP హై కోర్ట్ ఆంధ్రప్రదేశ్ నుండి అఫీషియల్ కీ అనేది రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించి మీకు అఫీషియల్గా మీకు లింక్ ద్వారా ఓపెన్ చేసి ముందుగా మీరు ఇక్కడ వన్ టైం లాగిన్లోకి వెళ్ళాలండి. ముందు వన్ టైం రిజిస్ట్రేషన్ ఉంటుంది, OTPR, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ క్యాప్చర్ ఉంటుంది, ఆ క్యాప్చర్ ఎంటర్ చేయాలి. ఆ క్యాప్చర్ ఎంటర్ చేసినాక మీరు లాగిన్ కావాలి. సో లాగిన్ కాగానే మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్, అలాగే ఇక్కడ రిజిస్ట్రేషన్లో అప్లికేషన్ ఫామ్ కనిపిస్తుంది. సో ముందుకు మీరు అప్లికేషన్ ఫామ్లోకి వెళ్ళాలి. ఇక్కడ అప్లికేషన్ ఫామ్లోకి వెళ్ళినాక అప్లికేషన్ ఫామ్లోకి వెళ్ళాలి. ఇక్కడ మీకు application views and click to fill application form refresh అని కానొస్తుంటుంది. ముందుగా మీకు ఇక్కడ అప్లికేషన్ ఫామ్లో క్లిక్ తర్వాత మీరు క్లిక్ వ్యూ కింద వచ్చినాక అదే అప్లికేషన్ ఫామ్లో క్లిక్ చేసి కింద మీరు ఆల్ట్గా డౌన్లోడ్ చేసుకునే దగ్గరికి వెళ్ళి క్లిక్ వ్యూ మీద క్లిక్ చేయగానే మీకు ఇట్లా అప్లికేషన్ డీటెయిల్స్, అలాగే payment slip, objection form, candidate response sheet అని కానొస్తుంది. ముందుగా మీరు క్యాండిడేట్ రెస్పాన్స్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ పేమెంట్, ఇక్కడేమో క్యాండిడేట్ రెస్పాన్స్ మీద అంటే మీరు రాసిన Answer key అనేది ఇక్కడ కింద చూపిస్తుంది. ఇక్కడ చూపిస్తుంది to download your question paper to assistant AP court subordinate post 20 నుండి 24 ఆగస్ట్, క్లిక్ to generate. దాన్ని క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. ఇక్కడ క్లిక్ here మీద డౌన్లోడ్ చేయండి. ఇక్కడ డౌన్లోడ్ చేసుకున్నాక క్లిక్ here మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు కానొస్తుంటుంది. మీకు మీరు రాసింది ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఏం రాశారు, ఎన్ని కరెక్ట్ అని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడ అబ్జెక్షన్ ఫామ్లోకి వెళ్ళి అబ్జెక్షన్ పెట్టుకొని దాని మీద క్లిక్ చేసి క్లిక్ టు రైజ్ అబ్జెక్షన్, ఏ దేని మీద మీకు అబ్జెక్షన్ ఉంది దాని మీద రైజ్ చేసి ఆ క్వశ్చన్ మీద నెంబర్ ఎంటర్ చేసి కోడ్ ఎంటర్ చేసి మీరు అబ్జెక్షన్ మీద అమౌంట్ పే చేయాలి. ఇదండి ఇలా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడం. మీ అబ్జెక్షన్ ఉంటే త్వరగా రెస్పాన్స్ కానీ మీ క్యాండిడేట్ రెస్పాన్స్లోకి వెళ్ళండి. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ క్లిక్ your point అని చూపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ your point దాని మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా డౌన్లోడ్ ఆప్షన్ చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసినాక మళ్ళీ పైన 3 బటన్లు చూపిస్తుంది. ఆ బటన్ను పెట్టి డౌన్లోడ్ చేసుకోండి. ఏమైనా అబ్జెక్షన్ ఉంటే అబ్జెక్షన్ చేసుకోండి. ఓకే అండి, thank you for view, thank you అండి, thank you for watching.